ఏం చేస్తున్నావు?
నేనేం చేయట్లా, మీరు ఏమైనా చేసి పెడితే తింటా.
ఆకలేస్తుంది.
పండుగ ఏంటో చేస్తున్నాడు చూడు.
వాడేం చేస్తున్నాడు? వాడికేమొచ్చు?
చికెన్ రోజు అన్నమే తింటాం, ఎండకు తినబుద్ధి కావట్లా. ఎగ్ సూప్ మ్యాగీ చేసుకుంటున్నాడు. మనకు కూడా చేస్తాను అన్నాడు. చెరొకటి ఇది వేసాడు వచ్చి బిల్ల. ఇప్పి నూడిల్స్ తెచ్చాం కదా మొన్న.
వాడు చేస్తున్నాడా?
బాగా చేస్తాడు వాళ్ళిద్దరు.
ఏరా?
డాడీ.
ఏంటది?
ఎగ్ సూపి మ్యాగీ చేస్తున్నా.
అంటే?
మ్యాగీతో చేస్తా, ఇప్పి మ్యాగీ.
మ్యాగీతో చేస్తున్నా, హిప్పీ మ్యాగీతో. హిప్పీ మ్యాగీలో ఎగ్గేసి చేస్తున్నా సూపీ మ్యాగీ. ఎగ్ సూపీ మ్యాగీ దా చూపిస్తా డాడీ.
అదెలాగా? నీకు వచ్చా చేయటం?
వచ్చు.
ఏం చేయాలి? ఏం తీసుకున్నావు?
దీంట్లో 3 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను.
3 గ్లాసులు.
ఇక్కడేమో మ్యాగీ, 3 మ్యాగీస్ తీసుకున్నాను. 3 ఎగ్స్ తీసుకున్నా. ఇదేమో కారం, గరం మసాలా, మ్యాగీ మసాలా, సాల్ట్, ఎగ్స్ తీసుకున్నా.
తినటానికి పనికి వస్తుందా?
చాలా బాగుంటుంది.
చాలా బాగుండిద్ది.
బాగుండిద్ది.
అమ్మ కూడా చెప్పింది ఇందాక.
బాగుంటుందనా? సరే చెయ్యి, వీడియో తీస్తున్నా మరి.
నా ఏజ్ వాళ్ళందరూ చేస్తారు.
ఏమేసావు దీంట్లో? ఏమేయలేదా?
దీంట్లో ఏమైలా. ఇది వాటర్ హీట్ ఎక్కిన తర్వాత మ్యాగీ వేసుకుంటా. తర్వాత చూపిస్తా ఏం వేయాలో.
ఎగ్ ఎప్పుడు వేస్తావు మరి?
అది ఉడకటానికి ఇంకా 5 మినిట్స్ ఉందనంగా వేసి ఇంకొక 2 మినిట్స్ నుంచి కట్టేస్తా, అదే ఉడికిపోద్ది.
సరే చెయ్యి, చూసి చెప్దాం ఎట్లా ఉందో.
డాడీ చూపిస్తా. వాటర్ హీట్ ఎక్కినాయి, ఇప్పుడు మ్యాగీ వేసుకుంటున్నా డాడీ. ఇది ఉడికిపోయిన తర్వాత మసాలాలు వేసుకోవాలి.
ట్యూషన్కి వెళ్ళొచ్చావా మార్నింగ్?
వెళ్ళొచ్చా.
ఈవినింగ్ ఎన్నింటికి ఉంది?
5 to 8:30.
ఈ గ్యాప్లో వంట నేర్చుకుంటున్నావా?
ఏదో మమ్మీకి రెస్ట్ ఇచ్చా అంతే. ట్రై చేస్తున్నా ఫస్ట్ టైం.
ఫస్ట్ టైమా?
కాదు కాదు,
ఇప్పుడు మేము గేట్లు ఎత్తుకోవాలి మీకు. ఆ?
ఎప్పుడూ చేస్తాగా నేను.
నేను ఎప్పుడు తినలేదుగా.
అమ్మ తిందిగా.
ఆ.
అమ్మ నడికి కావాలంటే ఎలా వండిద్దో తర్వాత తిని నువ్వే చెప్తావు.
ఉమ్.
ఓ మ్యాగీ ఉడికిపోయింది.
అప్పుడే
కారం వేసుకుంటున్నా.
ఎంత అది?
2 tablespoon,
2 table spoon.
1 tablespoon salt, garam masala, Maggi masala 3.
3 అంటే 3 ప్యాకెట్సా?
మిక్స్. ఇది ఉడికిన తర్వాత కొంచెం గుడ్లు కొట్టుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ వేస్తే బాగుంటుంది డాడీ.
అల్లం పేస్ట్ ఎంత వేసావు? 4 టేబుల్ స్పూనా?
హాఫ్ టేబుల్ స్పూన్ వేసి.
వాడు ఎప్పుడు వస్తున్నాడంట సాయి?
రేపు టుమారో మార్నింగ్.
రేపు రేపు వస్తాడా?
అందులోకి ఎగ్స్ దీంట్లో కొట్టుకుందాం.
అదేంటి ఎగ్స్ కొడుతున్నావా?
అందులోకి ఎగ్స్ కొట్టుకుందాం. మిక్స్ చేసుకుంటున్నాం.
ఏ అలా చేసుకోవాలా?
ఇట్లా మసిలేటప్పుడు ఎగ్ వేసుకోవాలి డాడీ.
ఎగ్గేస్తే నీ శ్వాసన రాదా అలా వేస్తే?
రాదు, టేస్ట్ ఇంకా పెరిగిద్ది.
ఏ? ఆహా.
ఇంకొక 2 మినిట్స్ ఉంచుకొని కట్టేసేయాలి.
అంటే కోడిగుడ్డు పొరుట్లాగా వచ్చేసింది కదా.
కానీ టేస్ట్ బాగుంటుంది, అట్లనే ఉండిద్ది కానీ టేస్ట్ బాగుండిద్ది. ఇంకొక 2 మినిట్స్ ఉంచుకొని కట్టేద్దాం. కట్టేస్తున్నా డాడీ, ఇంకా అయిపోయింది.
అయిపోయిందా?
డాడీ తిని చూసి ఎలా ఉందో చెప్పు.
మీ అమ్మకి ఇవ్వలే, నా మీద ఎందుకు ప్రయోగాలు ఫస్ట్?
నువ్వు తిన బాగుండేది.
బాగానే ఉంది, తిను ఒకసారి చూడు, తిని చూసి చెప్పు ఎలా ఉందో నువ్వు.
వద్దులే వద్దులే, మీ అమ్మకి.
అంత కష్టపడి చేస్తా పిల్లడు.
ఎలా ఉంది డాడీ?
చెప్పు ఎలా ఉందో.
అదొక డిఫరెంట్ టేస్ట్.
బాగుండేది. నువ్వు ఫస్ట్ టైం తింటున్నావుగా.
మామూలు నూడిల్స్లో లేదు కానీ టేస్ట్ మాటికి చాలా బాగుంది. చేపల పులుసులాగా వెరైటీగా మసాలా ఫ్లేవర్ అది. సూపీ నూడిల్స్,
స్పైసీ ఘాటుగా జలుబుంటే దెబ్బలు తగ్గిపోతాయి. సూప్ బాగుంది.
తలకాయ మాంసం చేరవలాగా చాలా బాగుంది. బాగుంది పండు, సూపర్ చేసావు, కుమ్మేసావు.
ఓకే డాడీ,
చెప్పు
thank you daddy.
ఎట్టుందిరా నీది నీకు?
చాలా బాగుంది.
బాగుంది. నీకెలా ఉంది?
సూపర్ ఉంది. బాగా చేసావు. మీ అమ్మ కన్నా సూపర్గా వండావు.
నువ్వంట. ఇదైతే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నేను చాలా సింపుల్గా చేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఏజ్ వాళ్ళు ఉంటే మమ్మీని ఇబ్బంది పెట్టకుండా ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇవి మా అన్నయ్య ఊరెళ్ళి మిస్ అయ్యాడు ఈ రెసిపీని. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా కామెంట్ చేయండి. Bye friends.